హాయ్ అండి అందరికీ. నేనైతే సొరకాయ ముక్కలతో మిరియాల రసం పెట్టబోతున్నాను. చూసేద్దామా ఎంత బాగుంటుందో, ఓకేనా? ఇదిగోండి, ఇవి ధనియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయలు, మిరియాలు. ఇవన్నీ కచ్చపచ్చగా దంచుకొని చేసేయటమే, ఓకేనా? ముందుగా ఆయిల్ పోసుకుంటున్నాను. జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయలు వేసాను. ఇదిగోండి ఏగిపోయింది. తరువాత కొంచెం కరివేపాకు ఎక్కువ ఉండేసరికి ఎక్కువ ఎక్కువ వేసేస్తున్నా. తర్వాత ఇంగవండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. చూడండి చక్కగా ఆయిల్లో ఏగిపోతున్నాయి ఉల్లిపాయలను, సొరకాయ ముక్కలు. దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఎక్కువే పడిందిలేండి, బాగుంటుంది. ఉప్పు, కల్లుప్పు. కొంచెం సేపు మగ్గాలి. సరే, ఎంత బాగుందో. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్నాను కదండి, జీలకర్ర, మిరియాలు, చిన్నులపాయ, ఎండుమిరపకాయలు. ఈ మసాలాలో కరివేపాకు కూడా వేసి దంచానండి. చాలా చాలా బాగుంటుంది. కొంచెం సేపు మగ్గనియ్యాల. చూడండి, చింతపండును ఒక్క టమాటా. ఇదిగోండి, ఈ తొక్క తీసేసి నేను చక్కగా ఇది ముందు పక్కన పెట్టుకోవాలి. తరువాత చింతపులుసు బాగా పిసుక్కొని ఆ పిప్పంతా తీసేసి ఈ ముక్కలు, టమాటా ముక్కలు వేసి పిసకాలి. అప్పుడు మనకి పంట కింద బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇది ఇప్పుడు పులుసు పోస్తున్నా. చూడండి, నేను చక్కగా మసాలా అంతా బాగా ఆయిల్లో ఏగిపోయింది. ఓకేనా? ఇప్పుడు టమాటా ఒక్క కాయ కదండి, గుజ్జు ఊరికి అట్టగా పిసికి పెట్టుకున్నాను. ఇలా ఉంటే బాగుంటుంది అన్నమాట. ఇటు వచ్చి టమాటా ఉడికిపోయింది కదండి, కొంచెం పులుసు పోస్తాను, ఎందుకంటే ముక్కలు ఉడకడానికి.
ఈ ముక్కలు ఉడికిపోవాలి. పసుపు చూసారా ఎంత వేసానో, కానీ పసుపు వేసినట్టే లేదు. ఇదిగోండి, ఇది ఉడకాలి. చూసారా, సొరకాయ ముక్కలు ఊరికినే మగ్గిపోయాయి. బాగుంది కదా. తర్వాత పులుసు పోసుకోవడమే. పలచగానే ఉందిలేండి. అది కొంచెం సేపు ఉడకనిచ్చేసి కొంచెం పసుపు వేస్తానండి లైట్గా. ఇటు వచ్చి ఎండుమిరపకాయలు కారం, మిరియాల కారమే, ఇంకా కారం వేయకూడదు అనమాట. అది ఓకేనా. లైట్గా తెరిలింది. లాస్ట్లో 4 ఆకులు కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుంటే అదిరిపోయిద్ది. సింపుల్గా అయిపోద్దండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అదిగో వావ్, రసంతో సొరకాయ ముక్కలు. పొగలు చూడండి ఎట్టా వస్తున్నాయో, సూపర్గా ఉంటుంది. అబ్బా ఇదిగోండి కొంచెమే పెట్టుకున్నాను, దీనికే పొట్ట నిండిపోద్ది రసంతో. రసం ఎక్కువ తింటాం కదా. సొరకాయ ముక్క కాలిపోతుంది, తినలేను వేడి. ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అబ్బాబ్బాబ్బా చాలా చాలా బాగుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా ఉన్నాయి కదా. నేను అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాను. చాలా బాగుందండి. ఓకేనా? బాయ్. అమ్మో, దీనికి పులుసు అంటుకొని అదే పట్టి చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, నా స్టైల్లో చేశాను. ఓకేనా? తిన్నాకే కామెంట్ పెట్టండి. బాయ్.